హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో మీరు అడుగుతున్న బ్యాగ్ ఆఫర్ అయితే మరి ఈ వారంలో మళ్ళీ పెట్టేశాం. ఎవరైతే ఈ వీక్లో పోల్ క్లైంబింగ్ షూ బుక్ చేసుకుంటారో వాళ్ళకి బ్యాగ్ అయితే వస్తుంది. ఈ పోల్ క్లైంబింగ్ షూ సంబంధించి కొన్ని డౌట్స్ కస్టమర్స్ నన్ను అడిగారు. పెయింట్ ఉన్న పోల్స్ కొన్ని చోట్ల జారుతున్నాయని, మరి దానికి సంబంధించి వీటిలో ఇంకొంచెం మార్పులు చేసి పెయింట్ ఉన్న పోల్స్ కూడా జారకుండా ఉండేలాగైతే మనం ఈ పోల్ క్లైంబింగ్ షూ అయితే చేసాం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పెయింట్ వచ్చేసరికి మనకి వాటర్ పెయింట్. మరి వాటర్ పెయింట్ వేస్తూ ఉంటారు కొన్ని స్తంభాలకి, మరి దానికి ఎలా ఉంది గ్రిప్ చూడొచ్చు. వాటర్ పెయింట్ ఉన్న పోల్కి గ్రిప్ అయితే మరి చాలా ఎంత బాగా అయితే గ్రిప్ ఉందో మీరు చూశారు. అదే టైంలో ఇది ఎనామిల్ పెయింట్. మనకి ఫీల్డ్లో ఎక్కువ శాతం ఇలా ఎనామిల్ పెయింటే ఉంటుంది. మరి ఈ పెయింట్ ఎలా జారిపోతుంది మరి వీటి నుంచి మరి ఎట్లా అనుకుంటే ఇవి కూడా ఒకసారి మనం చూడొచ్చు. ఇది ఎనామిల్ పెయింట్. ఎనామిల్ పెయింట్ అయినా సరే మనకి కంఫర్టబుల్గా అయితే ఉంది, జారట్లేదు. అదే టైంలో ఇది వచ్చేసరికి పాత పోల్ అనమాట, ఓల్డ్ మోడల్ పోలు. ఈ ఓల్డ్ మోడల్ పోల్ను కూడా మనం చూద్దాం. అంటే చేట పోల్స్ అంటారు కదా, బద్ద పోల్. ఆ పోల్ కూడా అయితే మనం ఈ పోల్ క్లైంబింగ్ షూని అయితే ఎక్కగలుగుతున్నాం. కొంతమంది ఏమడుగుతున్నారంటే ఇది 8 మీటర్ పోల్కి చూపిస్తున్నారు, మన 9.1 11 మీటర్ ఎలా అడుగుతున్నారు. అది కూడా మీకు చూపిస్తాను. జస్ట్ మనం ఇది వచ్చేసరికి మనకు 9.1 పోలు. మరి ఈ పోల్ నుంచి ఈ పోల్కి ఎక్కడం, మరి ఏదన్నా ఎక్కుతూ ఎక్కుతూ దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఎక్కుతూ ఎక్కుతూ కాదు, మనం కింద ఉన్నప్పుడే ఒకసారి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇది వచ్చేసరికి మనకు 9.1 పోలు, 11 మీటర్ పోల్ అయినా సరే ఇదే మెజర్మెంట్ ఉంటుంది. హైట్ తేడా వస్తుంది కానీ మీకు ఈ సైడ్ వచ్చేసరికి 6 ఇంచే ఉంటుంది. చాలామంది 8 మీటర్ పోల్స్ మీద చూపిస్తున్నారు, 9.1 పోల్స్ మీద చూపించట్లేదు అని అడుగుతున్నారు. సో అందుకనే మరి 9.1 పోల్ మీద అయితే చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం 9.1 పోల్ అయినా, 8 మీటర్ అయినా, 11 మీటర్ అయినా, ఏ పోల్ అయినా సరే ఈజీగా ఎక్కొచ్చు. పెయింట్ ఉన్నా సరే, 8 మీటర్ అయినా సరే, 9.1 అయినా సరే, 11 మీటర్ అయినా సరే, ఏ పోల్ అయినా సరే మనం ఈ పోల్ క్లైంబింగ్ షూతో సులువుగా ఎక్కే విధంగా అయితే మనం డిజైన్ చేసాం. జస్ట్ ఒక బోల్ట్ మనం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఈ బోల్ట్ను మనం జస్ట్ ఇలా లూజ్ చేసి మనకి ఏ స్టెప్ అయితే కావాలో ఆ స్టెప్కి తీసుకొని వెళ్ళి ఇప్పుడు ఫస్ట్ స్టెప్కి వేసాం అంటే ఇది 8 మీటర్కి వస్తుంది. మనం ఈ పోల్ చూస్తే 8 మీటర్కి వస్తుంది. తర్వాత ఇక్కడ కొంత గ్యాప్ అయితే వచ్చేలా చేసాం. కొంతమంది ఈ గ్యాప్ ఏంటి అని అడుగుతున్నారు. ఈ గ్యాప్ ఎందుకంటే లోడ్ వేసే కొంది కూడా ఇది దగ్గరికి అవుతూ ఉంటుంది. అందుకని మనం ఈ గ్యాప్ అయితే కొంచెం ముందుగానే పెట్టడం జరుగుతుంది. మీరు ఒకసారి చూస్తే ఇది ఇలా పెట్టాం కదా, చూడండి, లోడ్ వేసే కొంది దగ్గరికి వస్తుంది. ఇలా అలా లోడ్ వేస్తున్నప్పుడు దగ్గరికి వస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం మనం గ్రిప్ ఉండడం కోసం ఆ గ్యాప్ కావాలని పెడతాం. కొంతమంది ఆ గ్యాప్ ఉంది అనుకొని కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఆ గ్యాప్ ఉన్నా సరే ఏం కాదు. ఓకే.